gaddimetu వేస్తున్నారండి మా ఇంటి పక్కనే. ఇక ఆయన మా నాన్న ఫ్రెండ్ అండి ఆయన. ఈ సాయంత్రం దాకా ఉంటుందా, మధ్యాహ్నం దాకానేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక స్పెషల్ ఉందండి. మా అక్కల అబ్బాయి సాకేత్ birthday అండి. సాయంత్రం అయితే train రెస్టారెంట్ అక్కడికి వెళ్దాం అంటున్నారు. ప్లానింగ్ ఏవి ఉన్నాయి, cake cutting అవన్నీ ఇంటి దగ్గర ఉంటాయి. అయితే ఇప్పుడు మొన్న నన్ను పెళ్లిలో కుక్క కరిచిందండి, దానికోసం vacsin వేయించుకోవడానికి వెళ్తుంటే మా ఆవిడ నేను కూడా వస్తాను, ఏమేమి పత్తి కూరలు ఏముంటాయి అన్నీ అడుగుతాను, వాళ్ళు ఏమేమి చేయాలని అవన్నీ అడుగుతాను అని చెప్పి బయలుదేరింది. నా వెనకాల కుక్క తోకలాగా ఎందుకంటే వద్దంటే వింటలేదా, కుక్క కరిచింది కదా కుక్క తోకలాగా వస్తుందండి నాకు కూడా వద్దంటే. సరే నాడు కరిచింది ఒక కుక్క, వేయిస్తాం ఒక టీకా. తణుకు area hospital ఉన్నాను.
Vacsin number 2.
Dose dose 2. మా వాళ్ళు పాత పట్టీలు మార్చుకుని కొత్త తీసుకోవడానికి వచ్చారండి. మొత్తం తిరగేస్తున్నారన్నమాట ప్యాకింగ్లన్నీ. ఎందుకంటే దగ్గరలో నాది birthday ఉందని చెప్పి trends కి వచ్చామండి. మా వైఫ్ నాకు డ్రెస్ కొంటానని చెప్పి తీసుకెళ్తుంది. వద్దు వద్దని చెప్తుంటే ఇంట్లో ఇంకా టైం ఉంది కదా అని. అవన్నీ ఖాళీ నడండి పాప, అలా ఎడతారు. తిరగేతలు తిరగేతలు బోర్లేతలు మొదలెట్టారమ్మ.
ఇటువంటిది నీకు ఉన్నట్టుంది కదా.
ఇంకా అయినట్టు ఇయ్యాల. మరి మీ birthday ఉంది కానీ మరి ఎదరా. నా birthday December 14th, మా వైఫ్ది మా బావగారిది కూడా 17th అండి. ఇద్దరిది ఒకే రోజు birthday. సెలబ్రేషన్సే సెలబ్రేషన్స్, యాక్ సెలబ్రేషన్స్. ఇంకా ఇవన్నీ మా వైఫ్ trail వేసిందండి డ్రెస్, బాగుందా లేదా అని చూపిస్తుంది. బాగానే ఉంది కదా, బాగుంది. birthday తీసుకోమ్మ, ఇది బాగుంది కదా.
వద్దంట.
ఇవ్వండి అక్కడ trends నచ్చలేదని మా వాళ్ళు మళ్ళీ max కి వెళ్దాం అని చెప్పి max కి వచ్చారండి. Hi bro,
ఇప్పుడు నేను వీడియోలోకి వస్తాను.
what you do?
ఇప్పుడు నేను వీడియోలోకి వస్తానా?
వస్తా మరి. మా ఫ్యామిలీ ఎవరు ఆలోచించేవారా మీరు? ఎగ్జిక్యూటివా?
ఆట అయిపోయింది.
డ్యాన్స్ చేస్తున్నాడని మా బావగారు డ్రెస్సులతో కూడా. Technology, what technology. మా బుడ్డోళ్ళు షూ తీసుకుంటున్నాను మావిడ. ఆఫర్ ఆఫర్. మొత్తం gents wear అంతా ఇక్కడే ఉన్నాయండి. మొత్తం టీ షర్ట్లు షర్ట్లు ఫుల్లుగా ఉన్నాయి ఇక్కడ. బా max మొత్తం చాలా ఉందండి సరుకా. ఏదో అనుకున్నాను కానీ అంటే మేము ఒకసారి వచ్చినప్పుడు అయితే చాలా తక్కువ ఉన్నాయండి. ఇప్పుడైతే కలెక్షన్ గట్టిగా ఉన్నాయి. పిల్లలు పెద్దోళ్ళు అబ్బో ఓ రేంజ్లో ఉన్నాయన్నమాట.
Max, new new you.
ఇక మా వాళ్ళు ఇక్కడ మొత్తం ఎక్కేస్తున్నారండి టీ షర్ట్లు ఏం బాగున్నాయి ఏంటి చెప్పండి.
కాదు, 600 ఇది.
బా
మూడు వస్తాయి 1200కి, 400 పడుతుంది.
బాగున్నా బాగున్నా.
సేల్స్ పాపం అవునండి, ఆవిడే సేల్స్, ఆవిడే బిల్లింగ్ అన్నీ చేస్తుంది ఆవిడ. మల్టీ టాలెంటెడ్.
ఏ రీల్ ఒకటి చూసా ఇలాంటిది, అలా టైప్లోనా?
టీవీలోనా?
రీల్ ఒకటి ఉంటుంది కదా,
ఓ సొక్కా కొన్నామండి, రెండేమో మా రెండు జతల షూ కొన్నామండి.
అది ఇది కలిపి చేస్తారు,
అవి కూడా తెచ్చి
వీళ్ళు మొత్తం వాళ్ళ పిల్లలకి నైట్ డ్రెస్సులు అన్నీ తెక్కునేసారండి వీళ్ళు. ఎంత అయింది బిల్లు మీది అక్క?
చేసుకోపోయారా పిల్లోడే?
మీ బిల్లు ఎంత?
మా పిల్ల
అయితే ఎక్కువ కొనుక్కొచ్చా?
1000 టీ షర్ట్లు ఒక 1500.
400.
1500. మీది మాది ఒకలాగే 13 15.
1400 అయిందండి.
1400 అయిందంట.
మా అక్షయ్ గారి షూ ఫ్రీ అయితే ఆడే అదృష్టం ఉంటుంది.
అక్షయ్ గారికి ఫ్రీ. ఆ రెండు బిల్ వేశారు. అలా అయితేనే సాటిస్ఫాక్షన్.
అదేంటండి అదేంటండి మాకేం తెలుస్తలేదు, కన్ఫ్యూజ్ అయిపోతామండి.
దీంట్లో మళ్ళీ GST 50 rupees తగ్గిందంట
offer ఎందుకు కట్టారండి బాబు మీరా? అబ్బా
అంటే మేడం
1400లో.
చాలా సేల్ చేస్తున్నారు వీళ్ళు.
గారు
చెప్పండి సార్.
మీకు ఎంత వచ్చిందో చూస్తాను ఇప్పుడు నేను.
ఎందుకు వచ్చిన ఆఫర్లు అండి బాబు, ప్యానం తీసేస్తున్నారా? పిచ్చి వచ్చేస్తుంది, బుర్ర పిచ్చి వచ్చేస్తుంది మాకు.
1400 మామూలుగా ఇంకేముంది.
అసలు నేను మామూలుగానే లెక్కల్లో వీకు.
నేను అన్ని కొనుక్కున్నాను 1400కే.
నా కుక్క vacsin సొక్క తప్ప ఏం ఉపకారం అవ్వలేదండి, రోజంతా పోయింది ఇలా.
డీమార్ట్కి వెళ్తా.
ఏది మొఖం ఏది?
మా ఆయన షర్ట్ ఒకటే కొనుక్కున్నాను నేను ఆఫర్ ఇస్తే.
ఎస్ఆర్ఆర్
అది బంపర్ ఆఫర్.
కాదు, మామూలుగా ఏదో ఒకటి కవర్ ఇస్తారు.
ఒకటి కొనుక్కో.
ఏ కవర్ చూడండి భలే వెరైటీగా ఉంది, మడతెట్టేసుకోవచ్చు దీన్ని, మడతెట్టి జేబులు ఎట్టుకున్నాను. సింగపూర్ కవర్ అండి బాబు. బా పెట్టవా? Okay super. మాకు అక్కర్లేదని కవర్ వాళ్ళకి. అయిపోయాక ఇంక పొమ్మన్నారు, ఇంకా అసలు నిలబడినత్తలేదు ఎక్కడన్నా. లోనికి వచ్చేదాకా రమ్మంటారు, అయిపోయాక బయటికి వెళ్ళిపోండి బయటికి వెళ్ళిపోండి అండి. ఏది ఇవన్నీ సాకేత్ birthday కదండి, కేక్ అయితే తీసుకోవడానికి ఇక్కడ cake box అని బాగుంటుందండి, కేకులు బాగా చేస్తారు, టేస్ట్ బాగుంటాయని చెప్పి ఇక్కడికి వచ్చామండి. దన్నడమ్మా మా ఆవిడ cool cake తింటానంటుంది ఇప్పుడు. రా ఎలాగా అటు, హలో ఇటు దారి చెప్పండి, ఏది తీసుకుంటారా? తీసుకోండి. నేను ఏం తినకూడదు,
కేక్ ఏం కావాలి చెప్పండి. ఇలా బయట
నన్ను కుక్క కరిచింది కదా, మర్చిపోయారండి.
నువ్వు వెళ్ళమ్మా, మీ అన్నయ్య నువ్వు తిను.
వెళ్ళండి కూర్చోలాగా. అంతకుముందు మా అక్క birthday కి తీసుకున్నామండి కేక్, ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అందుకని చెప్పి సాకేత్ birthday కూడా ఇక్కడే తీసుకుందామని వచ్చాం.
అదిగో అదిగో గుర్తుందా?
cake box
300.
బా సిట్టింగ్ కూడా భలే ఉందండి, ఇక్కడ కూర్చుని ప్రశాంతంగా అన్ని తినొచ్చండి. బాగా బాగుందా?
నార్మల్ లేదంటే ఇప్పుడు నార్మల్
నార్మల్ లేదా? ఏంటి తిని egg puff
నేను కేక్ తినాలి మళ్ళీ.
నువ్వు తినరా అంటే ఏంటంటే స్టైల్ కొడుతున్నా, స్టైల్.
నేను కేక్ తినాలి. కేక్ ఇంత తినేస్తే ఎక్కువైపోతుంది.
నేను కేకే తిన్నాను.
cool cake అయినా నువ్వును?
కేకులు చెప్పండి మరి, అంటే ఏం కావాలో బుజ్జి.
గుర్తువే.
కేక్ బాక్స్లో కేక్ అయితే రెడీగా లేదన్నాను, కూల్ కేక్లు ఉన్నాయి తప్ప నార్మల్ లేవండి, అందుకని ఇక్కడికి వచ్చామండి.
ఏ పీపీ సాకేత్.
చాక్లెట్ కేక్ తీసుకుంటున్నాము. కేజీ 350 రూపాయలు. ఫ్రెష్ కేక్ రెడీ అయిపోయిందండి. నాకు పేరు రాసేస్తున్నారు అంతే. సాకేత్.
అరే మాయ ఫోటో తీస్తున్నాడు చూడరా.
ఇది auto నా లేకపోతే మినీ
మినీ ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్ లాగా ఉంది నిజంగా. నలుగురు పిల్లలు బాగా తీసుకెళ్తావు, దేవుడు నువ్వు అసాధ్యుడు.
ఒరే తీసుకెళ్ళి.
గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
అదిగోండి మా బుడ్డోళ్ళు వచ్చేస్తున్నారు, మా హీరోలు.
డాడీ నాకు gift ఇచ్చాడు.
అబ్బా రామ్మా వెళ్ళిపోదాం. అయ్యో gift వచ్చిందండి మా వాడికి. ఏం gift అమ్మా? ఏం gift? పార్టీ ఏం gift రా చెప్పు. gift అయితే చూపి. gift ఏంటి?
బాగులో ఉంది.
ఎందులో వచ్చింది నీకు gift?
మరి ఇచ్చారు.
అదే మేడం ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు నీకు? రా రన్నింగ్లోనా? అబ్బా మా వాడు రన్నింగ్లో థర్డ్ వచ్చాడంటండి, అందు gift కూడా ఇచ్చారంట. ఏది మా gift? ఏది
బాగులో ఉంది కదా.
బ్యాగ్లో ఉందా? ఓకే బ్యాగ్లో ఉందంటండి. దాచేసాడు మా వాడు. భలే రన్నింగ్లో మా వాడు నడుపుతా నడితే పడిపోతారండి. రన్నింగ్లోనేమో థర్డ్ వచ్చేసాడు అంటే నాకు భలే ఆశ్చర్యంగా ఉందండి బాబా. ఏది అమ్మేది
అక్కడ నుంచి వస్తుంది.
అక్కడ ఆగిపోయిందా? అక్కడ
అక్కడ కానీ
వస్తుందా? రాదేంట్రా అమ్మా?
ఏమండి, అక్షయ్ gift వచ్చింది.
అదే చెప్పాడు ఇప్పుడే, రన్నింగ్లో వచ్చిందంట. ఎలా?
అదే కప్స్ లో వచ్చిందంట. నాకు తెచ్చాడండి ఇంట్లోకి.
అబ్బా
ఒకసారి
చూడు చూపి.
అక్షయ్ gift తెచ్చాడండి మాకు.
ఏ వా రన్నింగ్లో అయ్య బాబా బాగుందిరా. నీదే నీదే.
ఏం లేదు
అమ్మ బిల్లప్పు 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 మా వాడు బిల్లప్పు ఇచ్చి అన్నాడు ఇంకా. ఓహో చికిరి అయ్యగారే గడ్డి దాటరా వస్తుందిరా, గడ్డి దాటరా. జంబో గారు వెళ్ళాడు, జంబో గారు.
అబ్బో బాగుంది రోయ్.
ఇక ఆడికి వచ్చిన gift అందరికి చూపించేస్తున్నాడండి, ఇంకా ఆనందం ఎక్కువైపోయి.
బాగుంది.
ఎరా నేల వేసి కొడితే పగిలిపోతాయి అమ్మాయి. పట్టుకెళ్ళిపోండి మీరు, తీసుకోండి మీరు తీసుకోండిలే.
బాగానే పట్టుకెళ్ళిపో. దాచుకో, వద్దులే అమ్మ, దాచుకో. జీడిపప్పు ఇందులో బాదం పప్పు వేసుకో.
ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతున్నాడండి ఈడ.
భయ సెట్ చేసింది ఆవిడ.
ఇందులో జీడిపప్పు, ఇందులో బాదం పప్పు
జీడిపప్పు బాదం పప్పు అంట.
రెండు వేసుకుని దాచుకో. ఇందులో తీసుకో, దిద్దేస్తారు.
నేను అన్ని చూపించాను.
చూపించే పిల్లలకే ఎవరికో చూపిస్తారండి ఇప్పుడు.
అక్షయ్ అక్షయ్
మూత ఊడిపోయింది.
gift ఎవరో మేడం ఇచ్చేసారు. మేడం ఇచ్చారు. ఇవన్నీ ఇక్కడేమో బాదం పప్పులు, ఇక్కడ కూడా బాదం పప్పులు.
బాదం పప్పు చెప్పింది కదా వేసుకోమని.
ఏం చేసి ఏమి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు?
సూపర్ ఉన్నారా షూ బాగున్నాయా? ఓకే
నీకు కూడా ఉన్నాయా ఇలాంటివి?
నాకు ఉన్నాయి కదా, నాకు బ్లూ కలర్, నీ ఏమో బ్రౌన్ కలరే. ఓకే సూపర్, సరిపోనియే బాగున్నాయి.
అండి చూడు ఎంత బాగున్నారు. అది నాన్నకి ఇచ్చేది అంకుల్కి.
ఇది కూడా ఇచ్చే, ఇది కూడా ఇచ్చే, రెండు ఇచ్చే.
ఇచ్చేయండి త్వరగా. ఇగో అక్షయ్, ఓయ్ మనం త్వరగా రెడీ అయిపోయామనుకో, సాకేత్ బాబు birthday కదా, ట్రైన్ రెస్టారెంట్కి వెళ్దాం అంటున్నారు వాళ్ళు, తీసుకెళ్తారు మనల్ని. cake cutting అది ఉంటుంది, నువ్వు రెడీ అయిపోవాలి. అమ్మని వెళ్ళి స్నానం పోసి మన వెళ్ళు రా త్వరగా, స్నానం పోసి మనం. స్నానం
తరి తరి ఇలా చూడే
తోకెళ్దాం, తోకు. రావైతే నువ్వు రా. సర్లే అయితే మేము వెళ్ళిపోతాంలే, నువ్వు రానంటున్నావు కదా,
రానాకే.
రావా సాకేత్ బర్త్డేకి రావా? మానే అయితే బాయ్, మేము వెళ్తాంలే అయితేనే, రావద్దు నువ్వు అలా.
బాయ్. అయితే బో అతను
ఏంటా
అతను తావు. అతను తావు.
అయితే ఏం చేస్తానా, తీసుకెళ్ళాను నాలుగు, రావద్దు నువ్వు వెళ్ళు.
అయి
ఇదే మా బుడతరాజులు రెడీ అయిపోయి కూర్చున్నారండి. అలా అమ్మ రెడీ అవ్వాలన్నమాట. రెడీ అయితే అందరం వెళ్ళిపోతాం. ఇంకా auto కూడా బయట రెడీగా ఉంది. అరే బాబు వెళ్దామా? లెగాలి మరి, పడుకుని తమాషగా చూస్తున్నాం ఏ అంటే
ఇక్కడ
స్టార్ట్ అయ్యమండి. ఇప్పుడు అక్కడ కేక్ కటింగ్కి వెళ్ళాలన్నమాట. cake cutting ఎక్కవా మేము
కదా చల్లగా పోతుంది.
తాతకి చెప్పులు చూపించు.
షూ షూ చెప్పండి.
షూ షూ షూలు.
birthday వైబ్స్ స్టార్ట్ అయ్యి. ఏయ్ పెద్దడైపోయింది, ఎంత ఉన్నాడు అన్నాను. కేక్ అంత మొత్తం అరేంజ్మెంట్స్ అన్ని రెడీగా ఉన్నాయి.
ఇంకో
cake cutting అయిపోతే ఇంకా వెళ్ళడమే రెస్టారెంట్కి.
చూడు బొమ్మలో
షర్ట్ ఆడిది
మరి స్టైల్
లూజా ఇప్పుడు మోడల్ అది. అంటే మా నాన్నకి టైట్గా ఉండాలని,
మామూలుగా ఉండాలి, ఇలా ప్లెయిన్ గానే ఉంటే బాగుంటుంది కదా.
మీ షర్ట్ లాగా.
నిజంగా అలా ఉండాలి కుర్రోడు.
మా వాళ్ళు ఆపలేకపోతున్నాం.
కాలు మీద పడిపోతుంది బరువు.
ఏయ్ స్టార్ట్ చేయాలి మరి, త్వరగా స్టార్ట్ చేస్తా అయిపోతుంది. లేకపోతే మా వాళ్ళతో ముందే కట్ చేస్తారు మా వాళ్ళు cake cutting.
ఇలా పైకి కొంచెం పైకి పెట్టు.
కంగారు కూడా కాదు, భయం వేస్తుంది పైకి వచ్చేస్తుంది.
ఇలా పడిపోతుంది.
క్రాకర్స్ వెళ్ళి ఇచ్చేస్తారు కానీ ఇది భయపడిపోతున్నాడా ఓవర్ యాక్షన్.
Happy birthday to you, happy birthday.
ఏయ్ లాగా ఏంట్రా రెండు
అక్షయ్ అట్లేగమ్మా, అక్కడ నుంచో, సాకేత్ బాబు పక్కన నుంచో.
పడింది.
cake cutting అయిపోయిందండి, రెస్టారెంట్కి వెళ్ళాలి, వెయిటింగ్. birthday బాయ్ ట్రీట్ ఇస్తున్నాడు. birthday బాయ్ train resturent తీసుకెళ్తున్నాడు. ఏ స్టేషన్లో కూర్చుందా? Railway station, police station?
ఆ రెండు వద్దు, బస్ స్టేషన్ కూర్చోవచ్చు.
బస్ స్టేషనా? మంచి అడిగాను మేము.
బాదం పప్పు వేసుకుంటుంది, ఇంట్లో జీడిపప్పు చెప్తున్నాడు.
చెప్తున్నాడు. ఏయ్ తిరిగే హీరే
దేవికి చూపించేసాడు పట్టుకెళ్ళి.
ఎవరే హీరే అయ్యా ఇంకా అన్నీ వేయమంటావా?
ఇది
దేవికి చూపిస్తున్నాడు. కొత్త బట్టలు వేసుకున్నా, షూ కొనుక్కున్నా, ఏం వేసుకున్నా ఇంటికి వెళ్ళిపోతున్నారు.
చిగిడి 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 వచ్చేయండి. Food and fun, food and fun అంటండి. train resturent, mandi రెస్టారెంట్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. పిల్లలతో ఫ్యామిలీతో చక్కగా రావచ్చు ఇక్కడికి. చాలా బాగుందండి. బయట అదరగొట్టేసింది లుక్. అదే ట్రైన్లో ఇంకో బిర్యానీ గిన్నెట్టుకుని రెడీగా ఉన్నాను ట్రైన్ లోన. అమలక్కలు నాన్నగారు రావద్దంటే వెళ్ళిపోతున్నారా? చిగిరి చిగిరి ఇక birthday పోయి ఒకసారి వచ్చిందంటే ఇక్కడ రాగానే.
ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
రే మనం జైలుకి వెళ్దామా రైల్వే స్టేషన్కి వెళ్దామా? వద్దులే అయితే పోలీస్ స్టేషన్ వద్దులే, మనం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోదాం.
ఎస్.
ఇదంటండి ట్రైన్.
రాజమండ్రి ఎంత టేబుల్? రాజమండ్రి
అంతే. ఇక్కడ మొత్తం కలకత్తా, mumbai, హైదరాబాద్ అన్నీ ఉన్నాయండి స్టేషన్లో. విజయవాడ, భువనేశ్వర్. రెడీగా ఉన్నారా ట్రైన్లో? వావ్ పనే ఇప్పుడు ఫుడ్ అయ్యే పట్టుకొస్తాయి. ఎప్పుడు వచ్చామో తెలియదండి. auto ఎక్కి వచ్చేటప్పటికి చూసేటప్పటికి అక్కడ mumbai వచ్చేసామండి.
ముంబైలో ఉన్నాం.
ముంబైలో ఉన్నాం.
సరిపోద్దా?
నేను ఢిల్లీకి వెళ్ళిపోతా దెబ్బకి.
ఏ ఎలా
ఇలా చేయాలి.
ఇక్కడ ఉంటే ఇలా తీస్తాను బాగుంటుంది.
బాగుంది ట్రైన్ వస్తుంది అందుకు. ఎరా ట్రైన్ అనేటప్పటికి ఒకసారి వచ్చేసింది, లేచిపోయి పడుకున్న వాళ్ళు. చికెన్ పీసులు తింటారంటే మా నాన్న కూర ఉండదు అంటాడండి. పాపం ఇప్పుడు రెస్టారెంట్కి రాడు కదా.
ఏం కూర కావాలి? వెజ్జా నాన్ వెజ్జా? చికెన్ బిర్యానీ తింటారా?
తింటాడా?
తింటారంట.
చికెన్ బిర్యానీ మా నాన్నండి.
ముందు స్టార్టర్స్ లాగా ఏదో అనుకున్నాం కదా, చికెన్ సంబంధించి
Three non veg starter, tandoori chicken starter, tangdi chicken kebab, chicken tikka,
కాదు కాదు.
మా వాళ్ళు మెనూ తీసుకుని item select చేస్తున్నారు.
Rashmi kebab, malai kebab,
ఫుడ్ ఐటమ్ ఏం ఆర్డర్ చేయాలని ట్యాక్స్ చదివేస్తుంది మా అక్క ఏకంగాను.
hariyali kebab.
Garlic chicken curry.
ఏ విధంగా అయితే ఫుడ్ తీసుకుందో అదే విధంగా మళ్ళీ వెనక్కి వచ్చేస్తుందండి. మామూలు ట్రైన్ అయితే వెనక్కి గేర్ ఉండదు, దీనికి వెనక్కి గేర్ ఉందన్నమాట, వెనక్కి వచ్చేస్తుంది. అది మళ్ళీ వచ్చేయండి స్టేషన్కి వచ్చేయండి. అంతే ల్యాండ్ అయిపోయింది స్టేషన్కి.
3 ట్రైన్లు ఉన్నాయండి మొత్తం. ఇంకా ఏక సప్లై చేసేస్తాయి అన్నమాట ఇక్కడ నాన్ స్టాప్. దాని మీద పెట్టడం తీసుకెళ్ళిపోవడం. మళ్ళీ కూత వేస్తున్నాయండి పూబండి. ఇది చూడండి, మామూలుగా అయితే మనం గోవా వెళ్ళాలంటే చాలా కష్టం. ఇగో ఇక్కడ చూడండి, గోవా స్టేషన్లో ఉన్నట్టు మొత్తం అట్మాస్ఫియర్ గోవా ఎలా ఉంటుంది అలాగా ఇవన్నీ క్రియేట్ చేశారు. సూపర్ ఉంది కదండి. అంటే ఏ స్టేషన్కి ఆ స్టేషను, అక్కడ ఏది ఫేమస్ అలాగా. ఇదిగోండి మా ఊళ్ళు ట్రైన్ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నారండి, ఎదురు చూస్తున్నారు వీళ్ళు. అక్షయ్ బాగుందమ్మా? ట్రైన్ బాగుందా? మనకు కావాలా పట్టుకెళ్ళిపోదాం ఇంటికోటి.
పట్టుకెళ్దాం పట్టుకెళ్దాం.
చెయ్యట్టుకలగా.
డాడీ ఎక్కువగా ఇది బాగుంది. డాడీ నాకు ఇది నచ్చింది.
బాగుందా?
నాకేమి నచ్చింది
నాకు అది బ్లాక్దే నచ్చింది, నాకు బాగుందా?
బ్లాక్.
అది ఓల్డ్ ట్రైన్.
నాకు లేవు.
ఇదిగోండి అలా తీసుకొచ్చి ఆ ట్రైన్ మీద పెట్టి కోడింగ్ ఇస్తారంటండి. ఆ కోడింగ్ని బట్టి ఏది ఆ లోపల సెటప్ ఉందా? వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఇప్పుడు కదిపేస్తారండి చూడండి. అని పోత వేసుకుంటే మరి వెళ్ళిపోతుంది. ఇదిగోండి స్విచ్లు ఇచ్చారు, బటన్ సిస్టమ్ అంతా ఉంది కదా. ఇది కోడింగ్ ఇస్తారన్నమాట, మనకి ఏ స్టేషన్కి వెళ్ళాలి ఏంటి అనేది. దాన్ని బట్టి ఫుడ్ అక్కడికి వెళ్ళిపోద్ది. రైల్వే వ్యవస్థ అంతా ఇక్కడ ఉంది.
తింటాకే ఇంత యాతన తింటా.
ట్రాక్ మన ట్రైన్ ఇప్పుడు అయితే అలా తిరిగి వస్తుందా? ఎంతసేపు వస్తుందిలే, సర్కారుగా మనం బుక్ చేయింది. అలా తిరిగి వస్తుందండి.
చికెన్ లాలీపాప్ వద్దన్నా.
చికెన్
తందూరి చికెన్ అయ్యి పీసెసే కదా అన్నట్టు.
ఏ బొంబాయి పోదామా రాజా బొంబాయి పోదామా,
అవి బాగో తందూరి కాల్చినవి
మరి ఎందుకు చెప్పావు మొన్న?
రాను రాను mumbai కి
నాకు తెలదు అయ్యా మరి.
అంటున్నాడు, అన్ని కాల్చినవి అని.
రాను అంటానే వచ్చేసాడు ఇక్కడ.
పర్లేదులే, లెగ్ పీసులా ఉంటాయి.
తందూరి చికెన్ బాగుంటుందా?
తందూరి అదే బాగుంటుంది.
చికెన్ లెగ్ పీసులు వచ్చినాయండి. ఫస్ట్ అయితే ఈ ఆర్డర్ ఇచ్చారన్నమాట స్టార్టర్స్, తర్వాత ఫుడ్ వస్తుంది.
లాలీపాప్ అవి తింటాడేమో, ఈ కారంగా ఉన్నాయి.
ఏంటి
చెప్పు.
ఉంచుకోండి.
ఇదిగోరా గ్రేవీ ఉంది.
జెట్ స్పీడ్లో వచ్చేసిందండి వెనక్క.
చెప్పమ్మా.
Train chicken soup
తెత్తదిలే, నువ్వు చెప్పావు కదా తెచ్చేదిలే. మా వాడు చాలా ఆనందపడిపోతున్నాడండి ట్రైన్ రెస్టారెంట్కి వచ్చారని. వీడేమో చికెన్ సూస్ కావాలంటాడు, సూస్ చికెన్ సూస్ అంటాడు, సూస్
సికిల్ సూస్.
చికెన్ సూస్. మా నాన్నకి ఇదంతా ఆశ్చర్యం కింద ఉందండి, ఏంటి ఈ ట్రైన్లు ఎక్కడైతే అక్కడికి ఎలాగ వెళ్తున్నాయా అని చెప్పి అనుకుంటున్నాడు. నువ్వు అంటే నువ్వే
నువ్వు నాకు పెట్టు.
అబ్బా పెర్ఫార్మెన్స్ మామూలుగా లేదు. తాత మనోళ్ళు చాలా ప్రేమలు ఉన్నాయి వీళ్ళకి. తినండి. ఓయ్
సాకెట్ పేపర్ తింటున్నాడు.
అవి వచ్చేస్తుంది మనకి. ఏ ఎక్కడికి వస్తుంది ట్రైనా? ఏ చేతి చేతి
వదినా కూర తీసేసుకుంటావా? అభిగడి దగ్గర
ఏ వచ్చేసిందండి మనకు స్టేషన్గా. బిర్యానీ వచ్చేసిందా?
లైట్ గా ఆయన పెట్టండి, ఫస్ట్ రైస్ పెట్టండి.
నాకు వస్తుంది, ఇక్కడ వస్తుంది. ఇది చూడడానికి బయటికి గిన్నె ఆకారం పెద్దగా ఉంది కానీ లోతు తక్కువ అండి ఇది. అందుకని మనకి సరిపోద్దేమో అనుకున్నారు కానీ ఒకటి సరిపోలేదు, ఇంకోటి ఆర్డర్ పెట్టామండి.
తప్పమ్మ అలా చెప్పకూడదు.
అందుకే ఏంటి మొత్తం ఫైనల్గా పుల్లుగా లోడ్ చేసేసారండి. మొత్తం ట్యాంకులన్నీ పుల్లు అయిపోయినాయి, ఇంక ఇంటికి వెళ్ళిపోలే. ఏ హలో ఎక్కడమ్మా? కానీ పుల్లుగా తినేసి ఏం చేయాలో తెలియక బొచ్చి పరుగుల్లో కొట్టుకున్నారండి వీళ్ళందరూ కూడా. ఏయ్ ఏయ్ ఏంటండి?
పడేని ఇంకా
బయటకు వచ్చేస్తున్నాయి నీళ్ళు.
చూసరా నా కళ్ళు, మా పీకేశారు
Apple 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 బిర్రలు.
కళ్ళు
జంపు.
సోంపు తిన్నా కొంచెం.
Okay friends, tata, bye bye, good night.